ఈరోజు ఓ ప్రేమ కథ గురించి తెలుసుకుందాం. చుట్టూరా పచ్చని చెట్లు, పక్కనే మనసుకు నచ్చే నేస్తాలు. ఓయూ హాస్టల్లో జీవితం హాయిగా సాగిపోతున్న రోజులవి. ఓసారి కాలేజీకి వెళ్తుండగా వెనక నుంచి హాయ్ మేడం అన్న పిలుపు వినపడింది. ఎవరా అని వెనక్కి తిరిగా. రొప్పుకుంటూ దగ్గరికి వచ్చాడు ఒక అతను. మిమ్మల్నే మేడం, నేను మీ క్లాస్మేట్ని అన్నాడు నా క్వశ్చన్ మార్క్ మొహం చూసి. తర్వాత ఎవరినీ పెద్దగా గమనించను కాబట్టి తొందరగా గుర్తుపట్టలేదు. కళ్ళతోనే అడిగా ఏంటి అన్నట్టు. కొంచెం మీ నోట్బుక్ ఇస్తారా అన్నాడు తొందరపాటుతో. మౌనంగా ఉండేసరికి ప్లీజ్ మిస్, అయిన పాఠాలు రాసుకొని ఇస్తా అన్నాడు. జాలేసి తను అడిగింది ఇచ్చా. మరుసటి రోజు అక్కడే కలిశాడు. నా నోట్బుక్స్తో పాటు చేతిలో చిన్న స్లిప్ పెట్టాడు. అందులో తన ఫోన్ నెంబర్ ఉంది. నాకు అది నచ్చక గబగబా అక్కడి నుంచి వదిలా. మూడో రోజు వదల్లేదు. జస్ట్ మీతో స్నేహం చేయాలనుకుంటున్నా, మీ నెంబర్ ఇవ్వచ్చుగా, ఏదైనా అవసరం ఉంటేనే కాల్ చేస్తా అని బతిమలాడాడు. ఆ అభ్యర్థనని కాదనలేకపోయాను. ఆ సాయంత్రం నా సెల్ ఫోన్కి సందేశం పంపాడు. నేను స్పందించా. క్లాస్ సంగతుల గురించి కాలేజీ గర్ల్స్ ఎస్ఎంఎస్లను తర్జుమా అవుతుంటే నాలోనూ ఏదో కొత్త భావన. కొద్ది రోజులకే తన మాటల వర్షంలో తడిసిపోసాగాను. తాను నాపై చూపించే ఇష్టం నన్ను కట్టిపడేసేది. పైగా ఆడవాళ్ళంటే విపరీతమైన గౌరవం. ఒక అమ్మాయి పడిపోవడానికి ఇంతకన్నా ఏం కావాలి? తను నాకే దక్కాలని కోరిక రోజురోజుకి బలపడేది. ప్రపోజ్ చేయాలని చాలాసార్లు అనుకున్నా. ఆడపిల్లననే మొహమాటం అడ్డొచ్చేది. ఈ సందేశం కొనసాగుతుండగానే నాకు ఉద్యోగం వచ్చింది అన్నాడు. ఆ రోజు తను బాగుపడతాడని సంతోషించాలా, దూరమవుతాడని ఏడవాలా, అంతా అయోమయం. కానీ ఊరు వెళ్ళిన తర్వాత కూడా రోజూ ఫోన్ చేసి యోగక్షేమాలు అడుగుతుంటే అప్పుడు నమ్మకం కుదిరింది తను నావాడేనని. అందుకే ఓ మంచి రోజు చూసుకొని ఆ మూడు అక్షరాల పదం పలకాలనుకున్నా. కానీ నా దురదృష్టం నా మనసులో మాట తనని చేరకముందే మదిని నిలబెట్టే ఓ విషయం చెప్పాడు. తనకు ఇంట్లో సంబంధాలు చూస్తున్నారని. ఆ బాధలో ఉండగానే పెళ్ళి సెట్ అయింది అన్నాడు. ఈ వార్త వినగానే నా ఊపిరి ఆగినంత పని అయింది. ఆశలు పూర్తిగా అడుగంటడంతో బాధ దిగమింగుకొని కంగ్రాట్స్ అన్నాను. నాకు పెళ్ళైనా మన స్నేహం సాన్నిహిత్యం ఇలాగే కొనసాగుతుంది, నీకు జీవితాంతం శ్రేయోభిలాషిలా ఉంటా అనడంతో మనసు కొంచెం కుదుట పడింది. రోజులు గడుస్తున్నాయి. తను నావాడు కాదనే వాస్తవం జీర్ణించుకోవడం కఠినంగా తయారైంది. ఆ తర్వాత మొదలైంది అసలు కథ.
మెసేజ్కి రిప్లై ఇవ్వడు, కాల్ చేస్తే కసురుకుంటాడు. కొద్ది రోజులు చేసుకోబోయే అమ్మాయి మైకంలో ఉంటాడులే అనుకున్నా. కాలం గడిచిన కొద్దీ అదే తీరు. కొన్నాళ్ళకి పూర్తిగా దూరం పెట్టసాగాడు. నేను తన నుంచి ఆశించింది ఒక్క మెసేజ్, నాలుగు మాటలు. దానికి నోచుకోనా? అసలు ఒక అబ్బాయిని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించడమే నేను చేసిన తప్పా? హద్దుల్లో ఉంటూ అనుబంధం కొనసాగించుకోవాలనుకోవడం అపరాధమేనా? నా జీవితంలోకి పిలవకుండానే అడుగుపెట్టి ఇప్పుడు కావాలనే కాలదన్నడం ఎంతవరకు సమంజసం? ఏదేమైనా నా మనసులో స్థానం సంపాదించి తను గెలిచాడు. తన మనసులో చోటు దక్కించుకోలేక నేను ఓడిపోయాను. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే, ప్రేమలో ఓటమిని జీర్ణించుకోలేని వాళ్లకు ప్రతి క్షణం ఒక నరకంలా ఉంటుంది. ఆ కూపంలోకి వెళ్ళొద్దని కోరుతున్నా. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.